హైదరాబాద్ నగరంలోని ప్రజాభవన్లో ఘనంగా తెలంగాణ రాష్ట్ర డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క జన్మదిన వేడుకలు జరిగాయి. రాష్ట్ర నలుమూలల నుంచి తరలివచ్చిన ఎమ్మెల్యేలు, కార్పొరేషన్ చైర్మన్లు, ప్రజాప్రతినిధులు, పార్టీ శ్రేణులు విషెస్ చెప్పారు. ఇక ప్రజాభవన్లోని పోచమ్మ తల్లి దేవాలయం దగ్గర కుటుంబ సభ్యులతో కలిసి డిప్యూటీ సీఎం ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా భట్టి విక్రమార్కను యాదగిరిగుట్ట వేద పండితులు, హైదరాబాద్లోని ప్రముఖ దేవాలయాల ఆలయ అర్చకులు ఆశీర్వదించారు.
ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతం దీర్ఘమాయు.
బహుపుత్రలాభం శతం సంవత్సరం దీర్ఘమాయు.
శ్రీ సీతా లక్ష్మణ హనుమత్ సమేత దివ్య సాకేత రామచంద్ర స్వామి అనుగ్రహ కృపా కటాక్ష సిద్ధిరస్తు. ఆయురారోగ్యాభివృద్ధిరస్తు.
తథాస్తు.
ధనధా ధనధాన్య సమృద్ధిరస్తు.
శ్రీరంగ శ్రీరంగాది అష్టోత్తర శతదివ్య శతదివ్యదేశ స్వామినః పరిపూర్ణ కృపా కటాక్ష సిద్ధిరస్తు. భగవద్రామానుజ స్వామి పరిపూర్ణ కృపా కటాక్ష సిద్ధిరస్తు.